అందరికీ నమస్తేనుల్లా, welcome to our channel. This is Rekha. Case మా ఓన్ మీద కూడా పెట్టుర్రి అని ఒక్కరు ఒత్తిడి తెత్తే ముందు ఆయన సంగతి తేల్చేదాకా తేలినాకనే నా దాకా రండి అని ఇంకొకరు ఒత్తిడి తెస్తారు. ఇక ఇద్దరు అధికార పార్టీ ముఖ్యులే. దీంతో ఏం చేయాలనో తెలియక పోలీసు ఉన్నతాధికారులు తలకాయలు పట్టుకుంటుర్రట. అధికార పార్టీ ముఖ్య నేతల మధ్య విభేదాలు ఇప్పుడు సిటీ పోలీసు ఉన్నతాధికార వర్గాలల్లా తీవ్ర చర్చనీయాంశంగా మారినాయట. ఒకటే గుసగుస వినబడుతుందట పోలీసు వర్గాలల్లా. ఇదే ఆసక్తికర చర్చ నడుస్తూ ఉన్నదట. అయితే కేసు మావాడి మీద కూడా పెట్టండి అని ఒక్కలేమో ఒత్తిడి తీసుకొస్తారు, ముందు ఆయన సంగతి తేల్చాకే నా దాకా రండి అని ఇంకొకరు ఒత్తిడి తెస్తారు. ఇద్దరు అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళే కాబట్టి ఎవరి మీద కేసు పెట్టాలి, ఎవరు చెప్పింది తినాలే అనేది ఎటు తేల్చుకోలేక పోలీసు వాళ్ళు తలకాయలు పట్టుకుంటుర్రు. అధికార పార్టీ ముఖ్య నేతల మధ్య విభేదాలు ఇప్పుడు చాలా గుసగుసలు అయితా ఉన్నాయి. ఎవరిని అరెస్టు చేయాలి, ఎవరి మీద కేసులు పెట్టాలి అనే అంశం మీద తికమక అవుతున్నట్టు ఇక్కడ మాకు ప్రధానంగా కనబడతా ఉన్నది. రైట్, దాదాపు వారం రోజుల కింద malkazgiri ప్రాంతంలో జరిగిన సంఘటన దీనికి కారణం. విశ్వసనీయ వర్గాలు సమాచారం ప్రకారం, వాళ్ళు వెల్లడించిన వివరాల ప్రకారం ఎట్లున్నదంటే, malkazgiri గట్కేసర్ ప్రాంతాలల్లో ఒక వ్యక్తి ఒక ముఠాను ఏర్పాటు చేసుకొని ప్రజలను మోసగిస్తున్నట్టు వారం 10 రోజుల కిందట ఎస్ఓటి పోలీసుల దృష్టికి వచ్చింది. అయితే ఆ ముఠా మీద నిఘా వేసి ఉంచిండ్రు. ఫుడ్ కార్పొరేషన్లో ఉద్యోగం పెట్టిస్తానని, డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పిస్తానని, గురుకుల పాఠశాలల్లో జూనియర్ కాలేజీలలో పనిచేస్తున్న వాళ్ళను బదిలీ చేయిస్తానని చెప్పుకుంటా ఈ ముఠా 1.29 కోట్ల మేరకు మోసాలకు పాల్పడినట్టు ఎస్ఓటి పోలీసుల విచారణలో తేలింది. రాష్ట్ర ప్రభుత్వంలో పెద్దలకు సన్నిహితుడైన ఒక వ్యక్తి పేరును, హోదాను వాడుకోవడంతో ఈ ముఠా మోసాలకు పాల్పడినట్టు పోలీసులు గుర్తించారు. ఇక ఈ క్రమంలోనే ముఠా అధికార పార్టీకి చెందిన దక్షిణ తెలంగాణ ఎంపీ పేరును కూడా వాడుకున్నట్టు గుర్తించిరట. ఇక ఈ ముఠా నాయకుడు కొద్ది రోజుల కింద ఒక కాంట్రాక్టర్కు 25 కోట్ల బిల్లును ఒకే ఒక్క రోజుల క్లియర్ చేయించిండట. ఎట్లా చేయించిండు, ఎవరి సాయం తీసుకున్నాడు అన్నది రహస్యం, ఇక సీక్రెట్ అన్నట్టు. అనూహ్య రీతిలో బిల్లు క్లియర్ చేయించడంతో అతడు అధికార పార్టీ నేతలకు సన్నిహితుడనే నమ్మకం అందరికి కలిగిందట. దీనికి తోడు congress ముఖ్యుల పేరు చెప్పి 1-2 పార్ట్ టైం ఉద్యోగాలు కూడా పెట్టించిండట. ఏమున్నది, సందెట్ల సడేమియా లెక్క పెట్టిస్తే అయిపోయి. ఇక బదిలీల కోసం కొందరు ఉద్యోగులను ప్రిన్సిపల్ సెక్రటరీతో కూడా కల్పించిండట. వీటన్నింటినీ చూసి ఇక నమ్మకం కుదిరిన కొంతమంది వేరే వేరే పనుల కోసం ఆ ముఠా నేతలకు డబ్బులు సమర్పించుకున్నారట. అయితే ఆ పనులను ఆయన చేయించలేకపోయిండు. దీంతో మోసకారి అన్న విషయం బయటపడ్డది. ఏమున్నది, ముందుగాల నమ్మించే ప్రయత్నం చేసిండు, వాళ్ళ కాల్లో వీళ్ళ కాల్లో పడ్డాడు, ఆ మొత్తం కొద్ది కొద్దిగా పనులు చేపించిండు, తర్వాత పనులు చేయలేకపోయిండుగా. మోసపు సంపాదనల ఎక్కువ భాగాన్ని ముఠా నాయకుడే తీసుకోవడము, ఇక దాన్ని బెట్టింగ్లో పోగొట్టుకున్నాడట. ఆ పైసలన్నీ బెట్టింగ్లోనే పెట్టిండట, అది వేరే సంగతి. ఇక గ్యాంగుతోని సభ్యుల మధ్య విభేదాలు తలెత్తి మోసాల సంగతి బయటకు ఒక్కడంతో ఎస్ఓటి పోలీసులు నిఘా వేసి ముఠాను అనధికారికంగా వారం 10 రోజుల కిందమే అదుపులోకి తీసుకున్నారట. అసలు డ్రామా ఇక్కడే మొదలైంది. అసలు ముచ్చట ఇక్కడనే వినాలి. ముఠా పట్టుబడడం, congress పెద్దల పేరు ప్రస్తావనకు రావడంతో విషయము పైదాకా పోయిందట. ఒక్క రోజుల బిల్లు పాస్ అయిన వ్యవహారం తన మెడకు ఎక్కడ చుట్టుకుంటుందో అని భయపడ్డ ఒక పెద్ద ఆయన ఎంబటే రంగంలోకి దిగి ముఠాతో పాటు వారి సంభాషణల్లో ప్రస్తావనకు వచ్చిన తన ప్రత్యర్థి శిబిరంలో ఉన్న కీలక వ్యక్తి మీద కూడా కేసు నమోదు చేయాల్సిందిగా పోలీసు ఉన్నతాధికారులకు ఒత్తిడి తెచ్చిండట. లేకపోతే మళ్ళీ వాళ్ళ మీదకి వత్తది కదా, అట్లా దింపిర్రన్నట కథ. ఇక దాంతో విషయం డైవర్ట్ అవుతుందని, తన ప్రస్తావన లేకుండా చర్చ అటువైపు మల్లుతుందన్నది ఆయన ఎత్తుగడ. కేసు మరీ సీరియస్ అయితే తను సేఫ్, అతడు ఎగిరిపోతాడు, వన్ షాట్ టూ బర్డ్స్ అని ఆయన అంచనా వేసిండు. అయితే సదరు కీలక వ్యక్తి congress ప్రముఖుడికి సన్నిహితుడు అవుడుతోని పోలీసులు తటపటాయించి విషయాన్ని ఆయన దృష్టికి తీసుకొని పోయినరట. దీంతో కలవరపడ్డ ఆయన ముఠా నా పేరు ప్రస్తావిస్తేనే నా మీద కేసు నమోదు చేసేటట్లయితే మరి ఒక్క రోజులో అంత బిల్లు ఎట్లా పాస్ అయిందో కూడా ఆరా తీయండి, దాని వెనుక ఎవరున్నారో వారిపైన కూడా కేసులు నమోదు చేయండి అని ఒత్తిడి తెచ్చిండ్రట. దీంతో పోలీసు ఉన్నతాధికారుల సంకటంలో పడ్డరట. మొత్తం మీద కర్వమంటే కప్ప కోపం, ఇడువమంటే పాము కోపం అన్నట్టు మారిందట వాళ్ళ పరిస్థితి. పాపము ఈ ప్రెస్టేషన్లోనే ఒక ఉన్నతాధికారి కింది స్థాయి అధికారులకు ఫోన్ చేసి వెనక ముందు చూసుకోకుండా ఎవరిని పడితే వారిని పట్టుకొచ్చి ఏది పడితే అది రికార్డు చేయడమేనా అని చెడామడ తిట్టిపారేసిందట. ఇక తర్వాత ఎస్ఓటి పోలీసులు ముఠాను తమదైన శైలిలో విచారించి కొందరు బాధితులను వెతికి పట్టుకున్నట్టు, ఇక ఇద్దరు ప్రముఖుల ప్రస్తావన అనేది లేకుండానే సాదాసీదా ఫిర్యాదు తీసుకొని రెండు వేర్వేరు పోలీస్ స్టేషన్ల కేసులు నమోదు చేయించిర్రట. ఇక ముఠా మోసం కన్నా బయటకు వచ్చిన congress ముఖ్యుల విభేదాలు పరస్పరం కేసులు పెట్టించుకోవడానికి వారు తెచ్చిన ఒత్తిడి ఇప్పుడు పోలీసు శాఖలో చర్చనీయాంశంగా మారిందట. ఇక ఇదే గుసగుసనట. మొత్తం మీద ఇద్దరు ముఖ్యులు తమను కాపాడుకోవడానికి ఎదుటి ప్రముఖుణ్ణి ఇరికించే ప్రయత్నం చేయడం మీద పోలీసు వర్గాలలో ఆసక్తికర చర్చ జరుగుతున్నది. ఈ విషయంలో నిజానిజాలు తెలుసుకోవాలని ప్రయత్నించినప్పుడు పోలీసులు నోరు విప్పడం లేదట. ఇక చివరికి ఫిర్యాదు ఇచ్చిన బాధితులు కూడా మాట్లాడడానికి నిరాకరిస్తుండ్రట. అసలు ఏం జరిగిందని పోలీసు ఉన్నతాధికారులను ఆరాధిస్తే వాళ్ళ అవసరానికి మించి సీరియస్ అవుతుర్రట. అంత కోపం ఎందుకో, విషయం ఎట్లా బయటకు వచ్చిందనే కావచ్చు.